ఓం సూర్యాయై నమః. ఆదిత్య హృదయ పారాయణం యొక్క ఆదిత్య హృదయం పారాయణం యొక్క విశిష్టత ఆణిముత్యంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేద్ అన్న మాటను అక్షర సత్యం చేయగలిది సూత్రం. సంపదలను ప్రసాదించటంలో సూర్యుడు తక్కువేమీ తినలేదు. సూర్య ప్రసాదితమైన శమంతకమణిని మించిన మణి చరిత్రలోనే లేదు కదా. సర్వ సంపదలను భాస్కరుడు ప్రసాదిస్తాడు. శత్రునాశనం, ఏ శత్రువు కూడా దగ్గరకు రావటానికి భయపడతాడు, ఏ హాని చేయలేడు. ప్రత్యక్ష దైవం, ఏ దేవతనైనా చూడటానికి ఎంతో ఆత్మశక్తి కావాలి. సూర్యుని గురించి ఎవరూ వెతకనవసరం లేదు. రక్షణ, అడుగడుగున మనలను ఒక తండ్రిలా రక్షిస్తూ ఎన్నో ఆపదల నుండి కాపాడుతుంది ఆదిత్య హృదయ పారాయణ. ప్రతి నిమిషం మన శరీరములో జరిగే ఎన్నో జీవ కార్యక్రమాలను ఆదిత్య హృదయం నియంత్రిస్తుంది. మన బొడ్డు దగ్గర ఉండే మణిపూర్వక చక్రం ద్వారా సూర్యశక్తిని శరీరములోకి అన్ని కేంద్రాలకు అందింపచేస్తుంది. ఈ ప్రక్రియను సంచాలించిన శరీరాన్ని సూర్యశక్తికి అనుగుణంగా ఒక రిసీవర్లా తయారు చేయటంలో దీని పాత్ర అమోఘమైనది. ఆదిత్య హృదయం గురించి వ్రాయాలంటే చెప్పాలంటే ఎంతో చాలదు. సప్తస్వరథమారూఢం అన్నందుకు ఈ విషయం చెప్పి సూర్య విశిష్టత గురించి తెలియచేశాం. సూర్యుని ఆరాధన వల్ల ఎన్నో వ్యాధులు నయమవుతాయి అంటూ ఉంటారు. ఎన్నో గ్రహదోషాలతో బాధపడేవారు సూర్య ఆరాధన మించిన ఆరాధన ఇంకొకటి లేదు. ఏమీ చెయ్యలేము, కష్టాలు కలుగుతున్నాయి అనుకునేవారు తప్పక ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, సూర్యుని ఆరాధించండి. మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవం సూర్యుడే కదా. మరి ఏ భగవంతుడినైనా మనం చూడగలమో లేదో కానీ సూర్యుని మటుకు ప్రతిరోజు దర్శిస్తూ ఉంటాం. ఆదిత్య హృదయం పారాయణ ఆదివారం రోజు ఆదిత్య హృదయ పారాయణ వారంలో ఒక్కసారైనా చేయండి. మీ కష్టాల నుండి విముక్తి పొందండి. ఈరోజు ఆణిముత్యం ఇది. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సూర్యాయ నమః. సూర్య భగవానుని అనుగ్రహం.